మనం ఆ, మెలకువగా ఉన్న స్థితిని మనం ఉపయోగించుకోవచ్చు. ఎలా ఉపయోగించుకోవచ్చు? జ్ఞానాన్ని గాని విజ్ఞానాన్ని గాని సంపాదించి, జ్ఞానం అంటే భగవంతుడికి సంబంధించిన విషయాన్ని మనం జ్ఞానం అంటాము. విజ్ఞానం అంటే ఇప్పుడు సైన్స్ కానీ ఇంకొకటి కానీ అవి మనకి రుజువుల ద్వారా తెలుస్తాయి. రుజువుల ద్వారా తెలుసుకునే వాటిని కళ్ళతో చూసి విని అవన్నీ ఆ వాటిని మన విజ్ఞానం అంటాము. అది వస్తుపరమైనవి అని అనొచ్చు, లేకపోతే మనకి భౌతికంగా ఉన్నవి బాహ్య ప్రపంచంలో తెలిసిన వాటిని విజ్ఞానం అంటాము. జ్ఞానం అనేసరికి ఆ పరదేవతలు గురించి, దేవత ఆధ్యాత్మికమైన వాటిని అన్ని గురించి మనము జ్ఞానం అంటాము. అయితే ఈ జ్ఞానాన్ని కానీ విజ్ఞానాన్ని కానీ మనం ఎప్పుడు తెలుసుకోగలము? నిద్రావస్థలో తెలుసుకోలేం కదా. అందుకని ఏమంటున్నారు, మనం ఇలాగ లేచి ఉన్నప్పుడే, జాగృత స్థితిలో ఉన్నప్పుడే మనము అవన్నీ తెలుసుకుంటాము, జ్ఞానం విజ్ఞానం తెలుసుకుంటాం. అయితే వాటిని సంరక్షించిన నాశనం చేసిన లోక వ్యవహారం అంతా సాగింపగలడు. అయితే అవన్నీ తెలుసుకుంటే, ఇప్పుడు విజ్ఞానం ఉంది, దాన్ని అందరూ పాజిటివ్ గానే వాడుతున్నారా? ఇప్పుడు దొంగలు ఆ ఈ టెర్రరిస్టులు వాళ్ళందరూ ఉన్నారంటే, లేకపోతే ఈ సైబర్ క్రైమ్స్ అవి అవుతున్నాయంటే వాళ్ళకి విజ్ఞానం లేదా వాళ్ళకి అతి తెలివితేటలు ఉన్నాయి, వాళ్ళకి ఆ సైన్స్ మీద చాలా ఎక్కువ ఆ వాటి ప్రభావం ఉంటుంది, వాళ్ళు బాగా అర్థం చేసుకుంటారు. కానీ అర్థం చేసుకున్న దాన్ని వాళ్ళు ఏం చేస్తారు, నెగిటివ్ గా వాడతారు, తప్పు పనులకి చెడు పనులకి వాడుతూ ఉంటారు. అదే ఇంకొకడు ఉన్నాడంటే దాన్ని మంచికి ఆ దేశ పురోగతికి వాడుతూ ఉంటారు కొంతమంది. సో ఏం చేస్తాము అనేది మన చేతుల్లో ఉంటుంది. జాగ్రత్త అవస్థలోనే మనము జ్ఞానాన్నైనా విజ్ఞానాన్నైనా సంపాదిస్తాము. దాన్ని రక్షించాలా లేకపోతే నాశనం చేయాలా లేకపోతే ఆ లోక వ్యవహారం ఎలా ఉంటుంది అనేది ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. సో జాగృతిలోంచి తురీయ స్థితిని పొందగలుగుతాడు. తురీయ స్థితి అంటే మనం చెప్పాం కదా, గాఢ నిద్రలోంచి కూడా ఇంకా ముందుకు వెళ్ళిపోతే గనుక దాన్ని తురీయ స్థితి అంటాం అనమాట. ఎక్కడైతే మనం ఆత్మను పట్టుకోగలమని చెప్పారు చూడు, అక్కడ అన్నమాట. ఇంకా ఇవన్నీ ఏమి పనిచేయకుండా ఆత్మను పట్టుకునే స్థితిని తురీయ స్థితి అంటారనమాట. కాబట్టి జాగృత స్థితి ఆత్మ సాక్షాత్కారం కాకపోయినా దాని వల్లనే జీవన్ముక్తి మార్గము లభిస్తుంది. కాబట్టి జాగ్రత్త అవస్థను మనం కాదని పశు ప్రయోగాలకు దుర్వినియోగం చేయకూడదు. అయితే ఈ జాగ్రత్త స్థితిలో ఆత్మ సాక్షాత్కారం కాకపోయినా జీవన్ముక్తి అయితే లభిస్తుంది. ఇప్పుడు ఊరికనే ఆ ఇలాగా ఒక ధ్యానం చేసినా లేకపోతే జ్ఞానాన్ని సంపాదించిన అందరికీ ఆత్మ సాక్షాత్కారం కలుగుతుందా అంటే కలగదు. కానీ మరి ఎందుకంటే అలా చేయాలి, ఊరికనే మేము కూడా ఎలాగో అది అందరికీ దొరికేది కాదు కదా, సో అది వదిలేసి మామూలుగా ఏదో టైం పాస్ పనులు చేయొచ్చు కదా అంటే అక్కడ ఏమంటున్నారంటే, నువ్వు కనుక ఆ జాగ్రత్త అవస్థను సరిగ్గా ఉపయోగించుకుంటే జీవన్ముక్తి కలుగుతుంది అంటున్నారు. ఈ జీవన్ముక్తి అంటే ఆ జీవితాన్ని, జీవితంలోనే మనకి కష్ట సుఖాలు అవన్నీ వస్తూ ఉంటాయి కదా, వాటి నుంచి అట్లీస్ట్ ఆ ముక్తి కలుగుతుంది. ముక్తి అంటే ఏ కరీ శరీరం లేని స్థితి కాదు, బంధాలు లేని స్థితి అనేది మనకి జ్ఞానం వల్ల తెలుస్తూ ఉంటది. కనీసం ఆ జీవన్ముక్తి అయినా మనకి కలుగుతుంది అనమాట.
కాబట్టి ఇక్కడ ఏమంటారు, జాగ్రత్త అవస్థని మనం కాదని పశు ప్రయోజనాలకు దుర్వినియోగం చేయకూడదు. అందుకని మనకి జాగ్రత్త అవస్థను ఏంటి, మనం మెలకువగా ఉన్నంతసేపు ఏం వాడమంటున్నారు, దీన్ని జ్ఞానం సంపాదించడానికే వాడండి అని చెప్తున్నారు. ఈ జ్ఞానం సంపాదిస్తే ఆత్మ సాక్షాత్కారం అయితే అయిపోతుందని ఏమి గ్యారంటీ ఉండదు. అంటే దానికి ఇంకా చాలా సాధన చేయాలి, కానీ అట్లీస్ట్ మనకి జీవన్ముక్తి కలుగుతుంది. అందుకని ఆ జీవన్ముక్తి కోసమైనా సరే ఆధ్యాత్మికమైన విషయాల మీదనే ధ్యాస పెట్టాలి చెప్పితే ఆ పశువు ప్రయోజనాల లాగా ఆ పశువులు ఏం చేస్తూ ఉంటాయి, తినడానికి, తాగడానికి, పడుకోవడానికి, వీటికే అవి జీవితాన్ని ఉపయోగించేస్తాయి. అలాగా మనం కూడా పశువుల్లాగా ఏదో తిన్నామా, తిరిగామా, నిద్రపోతున్నామా, సో ఇలాంటివి మనం వాడకూడదు. అలా చేస్తే మనకి కనీసంలో కనీసం జీవన్ముక్తి కూడా కలగదు అని చెప్తున్నారు. జాగ్రత్త అవస్థలో ప్రతి క్షణము మనలను ఆత్మకు ఒక మెట్టు దగ్గరికి తీసుకుపోవాలి. అయితే అందుకే ఏమంటాం, మనకి మెలకు ఉన్నంతసేపు జపం చేయండి అని చెప్పేది. ఈవెన్ నిద్రలో కూడా మెలకు వస్తే అక్కడ కూడా నామజపం చేయండి అని చెప్తారు గురువులు. ఎందుకంటే ఆ క్షణాన్ని కూడా వాడొద్దు. ఇప్పుడు ఒక బిందెని నింపాలనుకుందాము, అక్కడ చాలా ఫోర్స్ గా నీళ్లు రావడం లేదు, ఏదో చాలా తక్కువ నీళ్లున్న ఒక ఏరియా అనుకుందాం. అప్పుడు ఏదో ఒక చాలా తక్కువ తక్కువ నీళ్లు వస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే ఒక బింది ఒక బిందువులాగా చిన్న చుక్క చుక్కలాగానే నీళ్లు వస్తున్నాయి, కానీ మంచినీళ్ళు అక్కడ అవసరం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మొత్తానికి తీసి పడేస్తారా, లేకపోతే ఒక బిందె అలా ఉంచుతారా? సరే ఐదు నిమిషాలు కాకపోతే కనీసం గంట కన్నా అది నిండుతుంది కదా అని. అలాగా మనకేదో ఒక్కసారిగా మేము ఇంతసేపు చేసేస్తే ఆత్మసాక్షాత్కారం కలగలేదు కాబట్టి ఇదేం మేము చేయము అని అనకుండా ఎంతైతే అంత మనం కృషి చేసుకుంటూ ఉంటే, రోజులో ఒక గంట చేసే వాళ్ళం రెండు గంటలు, రెండు నుంచి పది గంటలు, పది నుంచి పదిహేను గంటలు ఇంకా అలాగా జపం చేయడమో లేకపోతే ఏదో రకంగా ఆ స్మరణ చేయడమో, ఆ గురువు గారు ఇచ్చిన ఆ వాటిని ఆ మనము ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటుండము, ఇలా చేస్తూ ఉంటే, ఆత్మవిచారణ చేస్తూ ఉంటే ఎప్పటికైనా సరే మనకి ఆ ప్రతి క్షణాన్ని మనము ఉపయోగించుకోవడం వల్ల ఆత్మ దగ్గరికి వెళ్ళడానికి ఒక మెట్టు పైకెక్కుతూ ఉంటామంట. సో అందుకని అలా ప్రతి క్షణాన్ని ఉపయోగించుకోండి అంటున్నారు. కాబట్టి ఈ అవస్థలో ఏ మరక ఆ జాగరూకతతో చైతన్యవంతంగా ఆత్మసాక్షిగా సామర్థ్యంతో వ్యవహరించాలి. కాబట్టి మనకున్న మూడు అవస్థలలో ఒకటేమో జాగృత అవస్థ, స్వప్న అవస్థలో కలలు, అక్కడేమో ఏదో ఆలోచనలు అవేవో జరుగుతాయి, అక్కడ దానికి మనం ఏమీ చేయలేని స్థితి. నిద్రావస్థలో కూడా మన శరీరంతో ఏమీ చేయలేని స్థితి. సో రెండు స్థితుల్లో మనం కావాలనుకున్నా ఏమీ చేయలేము. ఇంకా చేయగలిగింది ఏదన్నా ఒక స్థితి ఉందంటే అది జాగృతిలోనే. ఎప్పుడైతే జాగ్రత్తగా ఉన్నామో మనం మెలకువగా ఉన్నాము, ఆ మెలకువగా ఉన్నంత సమయము ఏం గుర్తు పెట్టుకోవాలి? అరే అనవసరంగా సగం ఎలాగా నిద్రలోనూ దానికి దీనికి పోతూనే పోతుంది, ఈ ఉన్న సమయాన్నన్నా నేను ఏదో రకంగా కనీసంలో కనీసం నామమైనా చేసుకుంటూ పోతే ఆ బిందె నిండినట్టు నాకు కూడా అలాగా ఆ పుణ్యం నిండే కొద్దీ ఏమవుతుంది, ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కే కొద్దీ ఒక వెయ్యి మెట్లున్నా సరే ఒకేసారి ఎక్కేంత ఓపిక లేకపోయినా నెమ్మది నెమ్మదిగా ఎక్కుతాం. కొన్ని కొన్ని చోట్ల ఏం చేస్తాం మనం, చాలా ఎక్కువ ఉన్నాయి ఇంకా వేరే ఆ తప్పదు అనుకున్నప్పుడు ఏమైనా తినడానికి తాగడానికి కూడా తీసుకెళ్తాం కదా. తిరుపతి మెట్లు కొంతమంది ఎక్కుతూ ఉంటారు. ఊరికి ఒక్క పిల్లలు ఎక్కినట్టు అందరూ ఒకేసారి ఎక్కలేరు కదా. పెద్దోళ్ళు ఏం చేస్తారు, మొక్కుకున్నాం కదా అని ఎక్కినప్పుడు అక్కడక్కడ మధ్యలో ఆగి కాసింత ఏమన్నా తిని కాస్త రెస్ట్ తీసుకొని కాస్త మంచినీళ్ళు తాగి మొత్తానికి ఎక్కుతారు. అది పిల్లలు ఏదో రెండు గంటల్లో ఎక్కగలిగితే వీళ్ళకి నాలుగు గంటలు, నాలుగు పది గంటలు పడుతుంది. మొత్తానికి ఎక్కుతాం. అంటే ఎక్కాలి అని ఆ ఇది మనకి ఉండాలి. మొత్తానికి ఎలా అయినా సాధించాలి అనే ఆతృత అనుకుంటే నెమ్మదిగా అయినా సరే సాధిస్తాం. అంతేగాని ఏం చేసినా దొరకట్లేదు దొరకట్లేదు అని నిరాశకు పోయామంటే, లేకపోతే ఆ ఇంకా అది అంతేలే అట్లా చేసినా మనకేం దొరకదు అనేసుకుని అసలు మొత్తానికి వదిలేస్తే ఎప్పటికది దొరకదు అనమాట. సో ఇక్కడ ఏం చెప్తున్నారు, మనకున్న ఆ ఒక్క స్థితిని మాత్రం చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలంటున్నారు. ఉన్నతాశయాలతోనూ నైతిక దృష్టితో వేదాంతమే జీవితాదర్శంగా కాలాన్ని గడపాలి. జీవన్ముక్తియే లక్ష్యంగా స్థైర్యంతో నిస్సంకోచంతో ముందుకు సాగాలి. ఎప్పుడు మనకేమంటున్నారు, ఉన్నత ఆశయాలే ఉండాలి. ఏదన్నా ఉంది అంటే అది ఏ ఏది పడితే అది మనకి ఆశయం కాక ఉండ ఉండకూడదు. అది ఉన్నత ఆశయం ఎప్పుడు అది మళ్ళీ పైకి తీసేది, మంచి చేసేది, ఆధ్యాత్మికంగా ఇంకా పైమెట్టుకు తీసుకుని వెళ్ళేది అలాగనే ఉండాలి. సో మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాము అంటే ఆ లక్ష్యం ఎలాంటిది అనేది మనం ఆలోచించుకోవాలి. ఏదో చాలా అందమైన ఇల్లు కట్టేసుకోవాలి, లేకపోతే ఎక్కడికో తిరగాలి, అవన్నీ లక్ష్యాలు అయితే అవుతాయి కానీ అదేం పెద్ద ఉన్నతమైన లక్ష్యాలు ఏం కాదు. ఇల్లు అనే ప్రతి వాళ్ళకి ఉంటది, ఏదో ఉండడానికి కాబట్టి దాని అది మన శరీరం ఉన్నంత వరకు ఏమన్నా సహకరిస్తామో కానీ ఆ తర్వాత దాని వల్ల మనకు వచ్చే లాభాలు ఏమి ఉండవు. కాబట్టి మనకి ఉన్నతాశయం అంటే ఎలా ఉంటుంది, అది ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికన్నా సరే మనకి జీవన్ముక్తిని చేసే అంతలాగా ఉండేటట్టు అంత మన ఆలోచనని ఏ ఏ ఏ మార్గంలోకి వెళ్తున్నాము, ఎలా వెళ్తున్నాము, లక్ష్యాన్ని ఎలా సాధించాలి, ఇవన్నీ ఎప్పటికప్పుడు ఆలోచించాలని చెప్తున్నారనమాట. వేదాంతమే జీవితాదర్శంగా కాలం గడుపుతూ ఉండాలి. జీవన్ముక్తి లక్ష్యంగా ఉండి స్థైర్యంతో నిస్సంకోచంతో ముందుకు సాగాలి. ముందు అసలు సంకోచం అనేది కూడా ఉంటే మనం ఏ పని చేయలేము. అందుకే మనకి ఎప్పుడు ఏమంటారు, విశ్వాసం ఉంచాలంటున్నారు. మనం ఏ పని చేస్తున్నామో దాని మీద, ఏ గమ్యం ఉందో దాని మీద ఎవరైతే మనకి ఆ సహకరిస్తున్నారో ఆ గురువు పాదాల మీద అన్నిటి మీద మనకి ఎప్పుడైతే పూర్తి విశ్వాసం ఉంటుందో ఆ ముందుకు వెళ్ళాలని ఆ తపన మనకు ఉంటుంది. దాన్ని కూడా ఏదో రోజు ఖచ్చితంగా మనం చేరుకోగలుగుతాం అన్నమాట.